హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదండి. ఈరోజు మా పెరటి కాకరకాయలు, తెల్ల కాకరకాయలండి. చాలా పొడవుగా చాలా బాగా వస్తున్నాయండి. ఈ కాకరకాయలు ఎక్కువ కాయలు కూడా కాస్తున్నాయండి. చేదు కూడా మన ఆకుపచ్చ కాయలంత లేదండి, కొంచెం తక్కువగా ఉంది. చాలా బాగున్నాయండి. ఇదిగోండి, నేను ఇదే ఫస్ట్ టైం వేయడం అండి ఈ తెల్ల కాకరకాయలు. కాకరకాయలు ఆరోగ్యరీత్యా చాలా మంచిది. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి తింటే షుగరు కంట్రోల్లో ఉంచుతుందండి. ఇది ఫ్రై చేసుకోవచ్చు, బెల్లము చింతపండు వేసి పులుసు పెట్టుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుందండి. కాకరకాయలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, హార్వెస్టింగ్ చేశాను ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందండి? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.